శ్రీ భక్తాంజనేయ స్వామి విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం 9వ తేదీ బుధవారం నుండి 11వ తేదీ శుక్రవారం వరకు 3 రోజుల పాటు పాతగూడూరు గ్రామంలో అంగరంగ వైభవంగా సాగనుంది. తిరుమల తిరుపతి దేవస్థాన ఆగమ పండితులు శ్రీ ఈతలవాడ వినయ్ శర్మ గారి ఆధ్వర్యంలో బుధవారం రోజు ఉదయం గణపతి పూజ, గోపూజ, పుణ్యాహ వాచనం, అఖండ దీప ఆరాధన, ప్రతిష్ట విగ్రహాల ఊరేగింపు, సాయంత్రం అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ. గురువారం రోజు ఉదయం గణపతి పూజ, వాస్తు పూజ, వాస్తు హోమం, ప్రధాన దేవత హోమాలు తదితర పూజా కార్యక్రమాలు. శుక్రవారం రోజు ఉదయం పూజ, యంత్రస్థాపన, మహాపూర్ణాహుతి, కుంభాభిషేకం, మధ్యాహ్నం ఎడ్ల బండ్ల పోటీలు, పండిత సన్మానం, తీర్థ ప్రసాదం నిర్వహించబడును. కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఆహ్వానించువారు శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయ కమిటీ, పాతగూడూరు.